అందరికీ నమస్కారం అండి. తాబేలు తాబేలు మన ఇప్పుడున్న ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఏదో ఒక లోహంతో తయారు చేయబడిన తాబేలును ఉంచుకుంటూ ఉంటున్నారు. అయితే ఇది నిజంగా తాబేలును మన ఇంట్లో పెట్టుకోవచ్చా? ఇది మన సనాతన ధర్మంలో చెప్పబడిందా? తాబేలును మన ఇంట్లో ఉంచుకోవాలి, ఇది వాస్తుపరంగా పనిచేస్తుంది అని మన సనాతన ధర్మంలో చెప్పబడిందా? అయితే ఏ తాబేలును ఏ లోహంతో తయారు చేసిన తాబేలును ఏ దిశలో పెట్టుకుంటే మనకి ఏమి వాస్తు దోషాలు తొలగుతాయి, ఏమి అదృష్టం కలుగుతుంది అనే విషయం, జీవిస్తున్న తాబేలును ఇంట్లో ఉంచుకోవచ్చా అనే విషయాన్ని కూడా ఈరోజు క్లుప్తంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కూర్మ అవతారం అంటేనే విష్ణుమూర్తి దశావతారాల్లో రెండో అవతారం అని చెప్తుంటారు. అయితే ఈ అవతారం ఒక ప్రత్యేకత, ఎంతో ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ భూమండలం సముద్రంలో మునిగిపోకుండా ఆ కూర్ శ్రీ మహావిష్ణువు కూర్మ అవతారం ఎత్తి మన భూమండలాన్ని కాపాడాడని చెప్తుంటారు. అందుకని ఎంతో విశిష్టమైన విశేషమైన అవతారమని ఈ కూర్మ అవతారం అని చెప్తుంటారు. అయితే కూర్మ అవతారాన్ని చూసినా చాలు మనకి ఎంతో మంగళకరం కలుగుతుందని, ఎంతో అదృష్టం కలుగుతుందని చెప్తుంటారు. పూర్వం ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఈ కూర్మ అవతారం అంటే తాబేలు మడుగు లేకపోయినా బావిలు ఉండేవట. తప్పకుండా ప్రతి బావిలోనూ కూడా ఈ తాబేలు అనేది జీవిస్తూ ఉండేవట. ఇప్పుడున్న ఆధునిక కాలంలోని ఎక్కడ కూడా కనిపించట్లేదని చెప్పవచ్చు. అయితే ఇంట్లో తాబేలును పెంచుకోవడం, తాబేలు బొమ్మలు పెట్టుకోవడం మన సనాతన ధర్మంలో అస్సలు లేదని చెప్పవచ్చు. కానీ ఇప్పుడున్న ఆధునిక కాలంలోని ఇది మన సాంప్రదాయంగా మారిపోయిందని కూడా చెప్పవచ్చు. ఇది చైనా వాస్తు ప్రకారంగా నిర్మించబడిందని చెప్పవచ్చు. చైనా వాస్తు ప్రకారం మనం లాఫింగ్ బుద్ధ, బుద్ధుడు, బొంబు ప్లాంటు, తాబేలు ఇవన్నీ కూడా చైనా వాస్తులో చెప్పబడినవి అని చెప్పవచ్చు. మనం ఇప్పుడున్న ఆధునిక కాలంలో మన భారతదేశం కూడా చైనా వాస్తుని ఎంతో కొంత పాటిస్తుంది కాబట్టి ఆ ప్రకారంగా నడుచుకుంటే ఇంట్లో తాబేలు బొమ్మ ఉండడం తప్పు కాదని సనాతన ధర్మంలో పురాణాల్లో చెప్పలేకపోయినా కూడా మనం ఇప్పుడున్న నిపుణులు ఎంతో కొంత మంచిదే అని చెప్తున్నారు. అయితే ఏ లోహంతో చేసిన తాబేలు ఇంట్లో ఉంచుకుంటే మంచిది అనే విషయంకి వస్తే, తాబేలు అంటేనే గొప్ప ఆనందాన్ని, విజయాన్ని తెచ్చిపెడుతుందని మన హిందువులు నమ్ముతుంటారు. అయితే లార్డ్ కుబేర్తో పాటు ఇది ఇంటి ఉత్తర కేంద్రాన్ని పరిపాలిస్తుంది. అందువల్ల దీన్ని ఎల్లప్పుడూ కూడా ఉత్తర దిశలో ఉంచినట్లయితే మనకి మంచి ప్రయోజనాలు కలుగుతాయని చెప్తుంటారు పండితులు. అయితే మీరు దాన్ని ఆఫీసు ఉత్తరం వైపు కానీ ఉంచుకున్నట్లయితే ఎంతో మంచిది, మేలు కలుగుతుందట. అదేవిధంగా ఆఫీసు స్థలాల్లో పెట్టుకున్నట్లయితే నలుపు రంగుతో కలిగి ఉన్న ఏంటి తాబేలును ఉంచినట్లయితే ఎంతో మంచిదట. అదేవిధంగా తాబేలును తాబేలును ఉత్తరం లేదా వాయు దిశలో అమర్చాలి. ఉత్తరాన ఉంచడంప్పుడు అది పిల్లల జీవితానికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుందట మరియు ఏకాగ్రతను పెంచుతుందట. ఆనందంగా ఉండడానికి తాబేలును ఎవరి గది యొక్క వాయు దిశలో ఉంచడం వల్ల వారి మనసులు ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుందట. అదే చెక్క తాబేలును అయితే వాస్తు శాస్త్ర ప్రకారం చెక్క తాబేలును తూర్పు లేదా ఆగ్నేయ మూలలో ఉంచడం అన్నది మీ ఇంటి నుండి ప్రతికూల శక్తులను తొలగించేలా చేస్తుందట. ఇది మీ స్నేహితులను మరియు కుటుంబ సభ్యుల మధ్య ఆనందము, మంచి కర్మ మరియు విజయాన్ని నింపుతుందట. అదేవిధంగా ఆడ తాబేలు అనేక రకాల తాబేలు బొమ్మలు ఉంటాయి మరియు వాటిలో ఒక్క ఆడ తాబేలు పిల్లలు మరియు కుటుంబానికి ప్రతీక. అయితే ఆడ తాబేలును మనం ఎలా కనిపెట్టాలి అనే విషయంకి వస్తే ఎక్కువ తాబేలు ఒంటరిగా ఉన్నప్పుడు కానీ ఎక్కువ చిన్న చిన్న పిల్లలతో కలిసి ఉన్న దాన్ని ఆడ తాబేలుగా చెప్తారు. ఈ తాబేలును మీ ఇంట్లో ఉన్నప్పుడు కుటుంబంలోని ఒక సఖ్యత అనేది ఏర్పడుతుందట. అదేవిధంగా సంతానం లేదు అనుకున్న వారికి సంతానం ప్రాప్తి కలగడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. ఈ తాబేలును బెడ్రూమ్లో ఉంచినట్లయితే ఇంకెంతో మంచిదని చెప్తుంటారు. అదేవిధంగా చెక్క తాబేలు మీ ఇంటి తూర్పు లేదా ఆగ్నేయ మార్గంలో చెక్క తాబేలును ఉంచడం వల్ల మీకు సానుకూల సామరస్య ప్రశాంతత మరియు సంపద అనేది లభిస్తుందట. ఇది ఉన్నతమైనవి ఏదైనా ప్రతికూల శక్తులను కూడా అధిగమిస్తుందని, సానుకూల ఆకర్షణ కలిగిస్తుందని చెప్తుంటారు. అదేవిధంగా స్ఫటిక తాబేలును ఎక్కడ ఉంచాలి అంటే స్ఫటిక తాబేలుని సంపద అడ్డంకులను తొలగించడంలోని సహాయపడుతుందని మరియు ఇది ఆర్థిక స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుందని. అంతేకాదు స్ఫటిక తాబేలు ఇంట్లో ఏదైనా వాస్తు దోషాలను కూడా తొలగిస్తుందని చెప్తుంటారు. వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తర దిశలోని తాబేలు బొమ్మను తప్పనిసరిగా ఉంచాలట. దీని కారణంగా ఈ దిక్కును కుబేరు పరిపాలిస్తాడు. అందువల్ల ఉత్తరం వైపు ఎదురుగా ఉన్న కార్యాలయంలో కానీ ఇంట్లో ఉన్నట్లయితే ఎంతో మంచిని కలిగిస్తుందని చెప్తుంటారు. అయితే జీ సజీవ తాబేలును ఇంట్లో ఉంచుకోవచ్చా ఉంచుకోకూడదా అనే ప్రశ్నకి ఇంట్లో జీవించి ఉన్న తాబేలును ఉండడం వల్ల చాలా శుభప్రదం మరియు వాస్తు శాస్త్రం ద్వారా ఇది చాలా నెగిటివ్ ఎనర్జీని అనేది తీర్చుకోవడమే కాకుండా మనకు ఏదైనా చెడు జరిగే ముందు ఆ చెడుని గ్రహించి తాను స్పందించడానికి ఎంతో ఆస్కారం ఉంటుందట. ఆ చెడు మన మీద పడకుండా చూస్తుందట. అయితే ఇది ఒక్క ఈ తాబేలు జీవిలోనే కలుగుతుందని కాదు, మనం జీవించి ఉన్న ఏ జీ పెంపుడు జంతువుని పెంచుకున్నా కూడా మన మీద వచ్చే చెడు ప్రభావాన్ని మొదటగా ఆ జీవులు సేకరిస్తాయట. అందుకోసమని మన మీద ఏ చెడు ప్రభావం కలగకుండా చూసుకుంటాయట. అందుకోసం హిందూ ప్ర హిందూ పురాణాల ప్రకారం మనం ఏదైనా ఒక సజీవి జీవిని పెంపుడు జంతువులని పెంచుకోవాలి అని చెప్తుంటారు. అయితే ఇది హిందూ పురాణాల ప్రకారం తాబేలు విష్ణు అవతారం అని అంటారు. అనేక తాబేలుని ఎటువైపు ఉంచాలి అంటే తూర్పు ముఖం తూర్పున ఉంచి ఉత్తర ముఖంగా పెట్టినట్లయితే ఎంతో మంచిదని, దానివల్ల వచ్చే ఆర్థిక అభివృద్ధి కానీ దాంట్లో వచ్చే పాజిటివ్ ఎనర్జీ కూడా మనకి ఎంతో ఆనందాన్ని కలగజేస్తాయట. అలాగే తాబేలు స్థానం ముఖ్యమైనది. ఇంటి ఉత్తరం లేదా ఈశాన్య భాగంలో జీవించి ఉన్న తాబేలును తప్పనిసరిగా ఉంచాలని వాస్తు శాస్త్రం సూచిస్తుంది. సంపద, సానుకూలత మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉన్న దిశ ఉత్తరం కాబట్టి ఉత్తరం దిశలో తప్పనిసరిగా ఉంచాలి అని చెప్తుంటారు. ఇంట్లో తాబేలు ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇంట్లో తాబేలు లేదా తాబేలు బొమ్మను ఉండడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయట. మీరు తాబేలును ఇంట్లో ఉంచుకోవడానికి కొన్ని కారణాలు ఇక్కడ ఉన్నాయి. తాబేలు బొమ్మ సానుకూలతను, ఆకర్షితను మరియు ప్రతికూల శక్తి నుండి ఇంటిని కాపాడుతుందట. వాస్తు ప్రకారం మీరు తాబేలు బొమ్మను నీటిలో ఉంచినట్లయితే అది సానుకూల ప్రభావాన్ని రెట్టింపు చేస్తుందట. పడక గల తాబేలు బొమ్మను ఉండడం వల్ల నిద్రలేనితనాన్ని పోగొడుతుందట. అదేవిధంగా మీరు కృత్రిమ జలపాతం లేదా చేపల టంకు దగ్గర ఈ రకమైన తాబేలు బొమ్మలైనా ఉంచిన ఉంచవచ్చు. అది తాబేలు శక్తిని పెంచుతుందట. ఈ విధంగా మనం కెరియర్లో సెటిల్ అవ్వాలన్నా, ఒక మంచి ర్యాంకులు కానీ ఒక మంచి ప్రమోషన్లు రావాలన్నా కూడా మనం తాబేలును ఉత్తర దిశలో తప్పనిసరిగా ఉంచుకోవాలి. జీవితంలో అభివృద్ధి, శ్రేయస్సు, దీర్ఘ ఆయుష్ ఇన్ని కావాలంటే ప్రతి దానికి కూడా తాబేలు బొమ్మ ఇంట్లో ఉంచుకొని దాని సానుకూలత మనం పెంచుకోవడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. కాబట్టి కూర్మ అంటేనే విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి తన వెంటే ఉంటుందని మన నమ్మకం. కాబట్టి మన ఇంట్లోని లక్ష్మీదేవి తాండవించాలన్నా, విష్ణుమూర్తి మన ఇంట్లో నిలిచి ఉండాలన్నా కూడా విష్ణుమూర్తి వెనకాతలే లక్ష్మీదేవి నడిచి వస్తుంది. కాబట్టి తాబేలు బొమ్మని మన ఇంట్లో ఉంచుకున్నట్లయితే లక్ష్మీ అభివృద్ధి అన్నది శ్రేయస్కరం, శ్రేయస్సు, ధన అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి అన్నీ కూడా కలగడానికి, పిల్లల ఒక జ్ఞానం, చదువులో అభివృద్ధి ఉండడానికి పూజ గదిలో లోహంతో చేసిన తాబేలు బొమ్మను ఉంచి పూజించినట్లయితే మన ఇంట్లో ధన అభివృద్ధి అనేది, ధన వర్షం అనేది ఖచ్చితంగా కురుస్తుందట. అందుకోసం ప్రతి ఒక్కరింట్లో లోహంతో చేసిన తాబేలు బొమ్మను మన పూజ మందిరంలో ధనాభివృద్ధి కలుగుతుందని కూడా చెప్తుంటారు. అయితే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.